5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. కూటమి ప్రభుత్వాన్ని పిచ్చోళ్ళని చేయడానికి చాలామంది కాసుకుని కూర్చున్నారని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే అలాగే అనిపిస్తున్నాయి. మొన్న ఆల్రెడీ pawan kalyan సెక్యూరిటీ విషయంలో ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఆ సెక్యూరిటీలో కలిసిపోయి pawan kalyan గారితో తిరుగుతూ, ఏపీ డిప్యూటీ సీఎం వెనక వెనకనే తిరుగుతూ, ఆయన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుంటూ, ఆయన పక్కనే ఫోటోలు దిగుతూ, ఎవరెవరికో మెసేజ్లు పెట్టుకుంటూ, నేను ఇంత హై పొజిషన్లో ఉన్నానని చూపించుకుంటూ వాడు వెనకాల ఏం చేస్తున్నాడో మనకు తెలీదు. సో తీరా చూస్తే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి డ్రైవర్ అంటున్నారు. సో ఇది వెలుగులోకి వచ్చిన తర్వాత అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. ఓకే, అతను అభిమానంతో తిరిగితే ఓకే, అదేమీ పెద్ద నష్టం కాదు. కానీ ఒకవేళ ప్రతి మూమెంటు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇంకొక ఏదైనా జరగరాంది జరిగితే ఎవరు బాధ్యులు? ఎంత తెలుసుకోలేని పరిస్థితుల్లో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉందా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే మొన్న జరిగిన కుప్పంలో chandrababu naidu గారు ఒక సభ ఏర్పాటు చేశారు. అక్కడ బాధితుల నుంచి కొన్ని ఫిర్యాదులు స్వీకరించారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ఫిర్యాదులు సేకరించి అక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ మీరు చెప్పినట్టయితే కనుక ఇక్కడ ఫిర్యాదులు అందుకుంటాం, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం అని చెప్పి జననాయకుడు అనే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అధికారులు సహకరించట్లేదని అంటున్నారు, కానీ మరి ఎంతవరకు సక్సెస్ చేయగలుగుతారో, మరి కుప్పం నియోజకవర్గం సొంత నియోజకవర్గం కాబట్టి chandrababu naidu గారికి మరి సక్సెస్ చేసే దిశగానే చేస్తారు అని అనుకుందాం. ఇక్కడ పెట్టుబడుల విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, రకరకాల అంశాల మీద డైరెక్ట్గా ప్రజలు chandrababu naidu గారితో మాట్లాడడం జరిగింది. మరి ఈ మాటల సందర్భంలోనే ఒక వ్యక్తి, పెనుమర్తి హరికృష్ణ అనే వ్యక్తి లేచి నిలబడి, నేను 100 కోట్ల పెట్టుబడులు పెడదాం అనుకుంటున్నాను, కానీ మీరు ఎప్పుడో నేను 3 ఏళ్ల క్రితం 3 రూపాయలతో మీకు ఒక మెయిల్ పెట్టాను, అప్పుడు మీరు నాకు రిప్లై ఇచ్చారు, కానీ నేను ఇప్పుడు ఈ పెట్టుబడులు పెడదాం అనుకుంటున్న సందర్భంలో మీరు మాత్రం రిప్లై ఇవ్వలేదు నాకు అని చెప్పి డైరెక్ట్గానే chandrababu naidu గారితో మాట్లాడడం జరిగింది. అయితే నేను 100 కంపెనీలు తీసుకొస్తాను, 1000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెడతాను అని చెప్పి IT ప్రొఫెషన్గా తనను పరిచయం చేసుకొని మాట్లాడాడు కదా. కానీ నిజానికి అతను IT profession కాదు, ఫైర్ బాల్ సేఫ్టీ కంపెనీ నడిపించే ఒక వ్యక్తి. కానీ అతను మాట్లాడింది 1000 కోట్లు పెట్టుబడులు తెస్తాననగానే chandrababu naidu గారు నమ్మేసి దాన్ని వాళ్ళ పర్సన్తో కోఆర్డినేట్ చేసుకోమని చెప్పేశారు. సో కానీ ఇక్కడ ఆ ప్రాసెస్లోకి వెళ్ళగా మీరేంటి బాబు, మీ కథా కమిమేషి ఏంటి అని చెప్పి ఎంక్వైరీ అయితే జరుగుతుంది అనుకోండి. ఎంక్వైరీ జరిగిన తర్వాతే గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక ప్రాజెక్టు రూపంలో కానీ, ఒక ప్రాజెక్ట్ వాళ్ళతో కలిసి చేయాలంటే కానీ పక్క ప్రూఫ్లు ఆధారాలు అయితే ఉంటాయి. Penumarthi Harikrishna I'm from Delhi అని అక్కడ చెప్పాడు. ఢిల్లీ నుంచి నేను వర్క్ చేస్తున్నాను అన్నట్టుగా చెప్పాడు. కానీ ఢిల్లీ కాదు, అతను హైదరాబాద్లోనే ఉంటాడు. అతను ఒక నేను ఇలాగా 1000 కోట్లు పెట్టుబడి తెస్తాను అని చెప్పి సాఫ్ట్వేర్ సంస్థ నుంచి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇప్పుడు నేను ఈ వ్యక్తి గురించి ఎందుకు చెప్పానంటే, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఇలాంటి వాళ్ళు ఎందుకు ఆ పెద్దవాళ్ళని అడ్డం పెట్టుకొని, కూటమి ప్రభుత్వంలో నాయకులను అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నారని అంటే, యాక్చువల్గా ఇతను not worthable to that standards అనమాట. అంటే అంత పెట్టుబడులు తీసుకురాగలిగే వ్యక్తి కాదు, అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయే కాదు. కానీ అక్కడ తనను తను అలా ప్రొజెక్ట్ చేసుకొని 1000 కంపెనీలు 1000 కోట్లు రెవెన్యూ తెప్పిస్తానని చెప్పి ఏదో అక్కడ మీటింగ్లో చెప్పేశాడు. సో ఈ వీడియోస్ని స్టేటస్గా పెట్టుకొని ఇక్కడ ఈ ముసుగులో chandrababu naidu గారితో నేను డైరెక్ట్గా మాట్లాడాను, వాళ్ళతో మాకు సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడు ఆయనే నాకు డైరెక్ట్గా ఇలాగా అందరి ముందే నాకు ఇలా మాట ఇచ్చారు, సో వాళ్ళందరితో నేను టచ్లోనే ఉంటాను అని చెప్పుకుంటూ ఇప్పుడు ఫైర్ బాల్ సేఫ్టీ కంపెనీ అవుతుంది. కానీ ఫైర్ బాల్ సేఫ్టీ కంపెనీ అంటే ఫైర్ ఎక్కడైనా పెద్దగా కాలిపోతుంది, ఏదైనా కాలిపోతుంది అన్నప్పుడు ఒక బాల్ రూపంలో ఉంటుంది ఫైర్ బాల్ అనేది. అది వేస్తే కనుక దాంట్లో నుంచి కొంచెం ఇసుక అవన్నీ పైకి వచ్చి దాంట్లో నుంచి కొన్ని యాసిడ్స్ ఏవో పైకి వచ్చి ఆ మంటలు అదుపు అయిపోతాయి అన్నమాట, ఆ మంటలు కంట్రోల్ అయిపోతాయి. సో అలాంటి కంపెనీకి చెందిన ఒక వ్యక్తి తనను తాను ఒక IT employee లాగా చూపించుకుంటూ మోసం చేస్తున్నాడు. అక్కడ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాడు, chandrababu naidu గారు లాంటి పెద్ద వ్యక్తిని మోసం చేస్తున్నాడు. అక్కడ ఈ కాన్వర్జేషన్ని స్టేటస్ల రూపంలో ఆ చుట్టుపక్కల ఉన్న సర్కిల్లో అతను ప్రొజెక్ట్ చేసుకొని ఇంకా ఏం చేయబోతున్నాడు అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. తనని కాని ఇమేజ్ని తను చెప్పుకుంటున్నాడంటే ఇలాంటి వాటికి ప్లాన్ చేస్తున్నట్టే కదా. మొన్నంటే ఆ pawan kalyan గారి వెనక తిరిగాడంటే అది అభిమానమో పిచ్చో ప్రేమో ఏం జరగలేదు కాబట్టి ఓకే ఆయన వెనకాల తిరగాలనిపించిందో ఏదో అనుకోవచ్చు. కానీ ఈ సన్నివేశాన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుందంటే ఇతని గురించి ఎవరికైతే నిజాలు తెలుసో వాళ్ళంతా కూడా ఏమనుకుంటారు, దీన్ని అడ్డం పెట్టుకొని ఇతను ఎన్ని హామీలు ఎవరెవరికి ఇస్తున్నాడో, ఇక్కడ ఎంత వెనకాల ఎంత బిజినెస్ చేస్తున్నాడో అనే ఆలోచనలు కూడా వ్యక్తమవుతూ ఉంటాయి. అయితే మరి ఈ సందర్భంలో దీన్ని కంట్రోల్ చేయాల్సిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏదైనా గవర్నమెంట్తో పనులు చేయడం అంటే అంత ఈజీ కాదులేండి, దాని వెనకాల ప్రాసెస్లు కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుంటారు, ఇతని స్టామినా ఎంత అసలు అంటే చెక్ చేసుకుంటారు కదా, నీ ఏది నీ కంపెనీ ఏది, నీ కంపెనీ ఎక్కడా, నీ ఎంప్లాయీస్ ఎక్కడా అని చెప్పి వాళ్ళు కూడా వెరిఫై చేసుకోకుండా అయితే ముందుకేం వెళ్ళరు. కాకపోతే దీన్ని అడ్డం పెట్టుకొని మోసం చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాను నేను ఇక్కడ. సో ఇలాంటి వాటిని నమ్మే ముందు కాస్త ముందు వెనక ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు వాళ్ళ సొంత స్వార్థం కోసం నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నాకు డైరెక్ట్గా chandrababu naidu గారు నాతో మాట్లాడారు, నాకు ఇవన్నీ తెలుసు అని చెప్పి రకరకాల కార్యక్రమాలకి పునాదులు వేసుకుంటారనమాట ఇలాంటి వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం. అయితే ఇక్కడ అనుమానించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. వైసీపీ నాయకులు కుట్ర కోణం కూడా అవ్వచ్చు ఇది.
మనం చెప్పలేము. రకరకాలుగా వాళ్ళు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వాన్ని నిందించడానికి ఏ పాయింట్ దొరకట్లేదు. వాళ్లే అన్ని స్కాములు బయటపడతా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో నిన్న జరిగిన తిరుపతి ఘటన ఒక ఛాన్స్ ఇచ్చినట్టు అయింది. అయితే ఇది తిరుపతి ఘటనకు ముందే జరిగిందే. తిరుపతి ఘటనలో కూడా జరిగింది జరిగింది అని చెప్తున్నారే తప్ప అక్కడ ఎవరు నష్టపోయారో, అంటే ఎవరు అసలు దానికి బీజం పోసారో ఫోటోలు మాత్రం బయటికి రావట్లేదు, వీడియోలు మాత్రం ఎవరు మాట్లాడట్లేదు. చనిపోవడం 6 చనిపోయారు, అది ఓకే జరిగింది. కానీ ఆ తొక్కిసలాటకు ముందేం జరిగిందో తర్వాత ఏం జరిగిందో అసలు అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది అనేది సరిగ్గా ఎవరు కూడా ఎక్స్పోజ్ చేయట్లేదు. అయితే ఓకే, ఇది వాళ్ళ తప్పిదం వల్లే జరిగింది, నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఇక్కడ వైసీపీ కూడా కుట్రలు చేయడానికి రెడీగా ఉంది అని ఇలాంటి సంఘటనలు చూస్తే అనిపిస్తుంది. అక్కడ మొన్న pawan kalyan గారి విషయంలో వెనకాలన్న సెక్యూరిటీ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి డ్రైవరు, సరే అతను అభిమానంతోనే, pawan kalyan మీద అభిమానంతోనే వచ్చాడు అనుకుందాం, సరే లైట్. కానీ ఇక్కడ ఎన్ని స్కాముల్ని ప్లాన్ చేసుకుంటారు, దీని వెనకాల అతని యొక్క ఉద్దేశం ఏంటి? అతను ఒక ఫైర్ బాల్ కంపెనీకి సంబంధించిన వ్యక్తి అయితే అసలు ఇది చెప్పడం ఏంటి? అయితే దీనికి ఇంకా మీకు అతను ఫైర్ బాల్ సేఫ్టీకి సంబంధించిన వ్యక్తి అని మాకు నిరూపణ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, భద్రతను పటిష్టం చేసే దృఢమైన పురోగతితో అగ్నిమాపక భద్రతా మండలి TFSP విశిష్ట కృషి అని ఇక్కడ జరిగిన మీటింగ్లో ఇదిగోండి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. ఈ సంస్థ తరపు నుంచి కమిటీ సభ్యులు ఉపాధ్యక్షులు పెనుమర్తి హరికృష్ణ అని చెప్పి దీంట్లో క్లియర్గా ఉంది. అతను దీనికి సంబంధించిన ఫైర్ బాల్ సేఫ్టీకి సంబంధించిన వ్యక్తి అనే ఆధారాలతోనే మాట్లాడుతున్నాను. అయితే సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇతను కనుక ఏదైనా నేను అది చేపించేస్తాను ప్రభుత్వం నుంచి, ఇది చేపించేస్తాను అని చెప్పి మాట్లాడితే కనుక ఇలాంటి వ్యక్తుల్ని దూరం పెట్టండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే కూటమి ప్రభుత్వం కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం లాగా అయితే అనిపిస్తూ ఉంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.